హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు సకల ఐశ్వర్య ప్రదాయిని సర్వసిద్ధి ప్రదాయిని అయిన అక్షయ లక్ష్మి మంత్ర సాధన గురించి చెప్పుకుందాం. ఈ మంత్రం చేయడం వలన అక్షయము అనగా ఎప్పుడు కూడా తరగని సంపద అని అర్థం. అక్షయమైన లక్ష్మి సంపదను పొందాలంటే ఈ అక్షయ లక్ష్మి మంత్ర జపం చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రము ధనత్రయోదశి లేక అక్షయ తృతీయ ఇలాంటి పర్వదినములలో విశేషంగా జపం చేసుకుని విశేషమైన ఫలితములు పొందవచ్చు. లేదా ఏ మాసంలోనైనా సరే శుక్లపక్ష త్రయోదశి గురువారము లేక శుక్రవారము ప్రారంభించి ఇరవై రెండు రోజులు రోజుకి ఎనిమిది మాలలు జపం చేసి శ్రీమాత యొక్క అనుగ్రహం పొందవచ్చు. లేదా ఇదే మంత్రము లక్ష జపం పూర్తి చేసి ఆ జీవనము ఐశ్వర్యవంతమైన జీవితంను కూడా కొనసాగించగలం. వచ్చిన లక్ష్మి చంచలం కాబట్టి ఎప్పుడైనా సరే బయటికి వెళ్లేందుకు ఎక్కువగా తహతహలాడుతూ ఉంటుంది. కాబట్టి లక్ష్మిని కూడా అష్టదిగ్బంధన చేసి మంత్రజపం చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఎందుకనగా లక్ష్మికి మనం అష్టదిగ్బంధన చేయం, కానీ లక్ష్మి మన ఇంట్లో ఉండడానికి వచ్చే ఆటంకములకు అనగా ఐశ్వర్య స్థిరత్వానికి వచ్చే ఆటంకములకు దిగ్బంధన చేసుకోవాల్సి ఉంటుంది. ఇది బగలాముఖి యొక్క దిగ్బంధన అనే చెప్పుకోవచ్చు. ముందుగా ఈ దిగ్బంధన మంత్రము ముప్పై మూడు సార్లు జపం చేసుకుని, అంటే ఉదయమే ఇష్టదేవతారాధన కులదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి పీఠం అమర్చి ఆ పీఠంలో ఇప్పుడు చెప్పబోయే దిగ్బంధన మంత్రము ముప్పై మూడు సార్లు జపం చేసుకున్న తర్వాత రోజంతా మీ వీలు కొలది అక్షయ లక్ష్మి మంత్ర జపం చేసుకోవచ్చు. ఇదే మంత్రము ఇరవై రెండు రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఒక ఐదు రోజులు విశ్రాంతి తీసుకుని రాత్రి పన్నెండు గంటల నుండి మూడు గంటలలోగా ఉత్తర అభిముఖంగా కూర్చొని తెల్లని వస్త్రములు ధరించి తెల్లని ఆసనం వేసి జపం చేయగలిగితే లక్ష్మీదేవి ప్రసన్నత కూడా చేకూర్చగలదు. గాని మంత్రజప సమయంలో హైందవ సనాతన ధర్మ విధులన్నీ వర్తిస్తాయి. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉండకుండా చేయవలసి ఉంటుంది. ఎర్రని వస్త్రములు, ఎర్రని పూలు, ఎర్రని ఆసనము, రక్తచందన మాల మరియు పుష్కరమాల, వైజయంతి మాల శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ఐశ్వర్య ప్రదాయి సర్వకార్య సిద్ధి అష్టదిగ్బంధన మహామంత్రము. ఓం హ్లీం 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 శాంతి సిద్ధిం మంత్రం మరోసారి. ఓం హ్లీం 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 శాంతి సిద్ధిం మంత్రం మరోసారి. ఓం హ్లీం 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 శాంతి సిద్ధిం. లక్ష్మీదేవికి షోడశోపచార పూజ లేక పంచపూజలు, లమిత్యాది పంచపూజలు పూర్తి చేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పిన మంత్రము ముప్పై మూడు సార్లు జపించి సర్వదిశ దిగ్బంధన జరిగిందిగా భావన చేసిన తర్వాత అక్షయలక్ష్మి యొక్క మూల మంత్రమును జపించవలసి ఉంటుంది. ఈ మంత్రము సర్వవేళ సర్వవస్థలయందు జపం చేసుకోవచ్చు. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటలలోగా, సాయంత్రం ప్రదోష సమయంలో జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇప్పుడు అక్షయలక్ష్మి మహామంత్రము ఓం ఆం శ్రీం అక్షయలక్ష్మి సర్వకార్య సిద్ధి దేహి దేహి స్వాహ. మంత్రం మరోసారి ఓం ఆం శ్రీం అక్షయలక్ష్మి సర్వకార్య సిద్ధి దేహి దేహి స్వాహ. మంత్రం మరోసారి ఓం ఆం శ్రీం అక్షయలక్ష్మి సర్వకార్య సిద్ధి దేహి దేహి స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు డిస్క్రిప్షన్ లో ధనాకర్షణ ప్లేలిస్ట్ ఉంది, వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. లక్ష్మీదేవి యొక్క విధులన్నీ వర్తిస్తాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందేందుకు ఎన్ని కార్యక్రమాలు నెరవేర్చాలో నెరవేర్చుకొని చేయడం వలన ఐశ్వర్యవంతమైన జీవితమును కొనసాగించగలం. ఈ జీవితంకు అతి ఆవశ్యకత కలిగినది ధనము. కాబట్టి ఆ ధనార్జన కోసం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందేందుకోసం సర్వవిధములైన ప్రయత్నములు చేస్తూ ఉంటారు. దానిలో భాగంగా అక్షయలక్ష్మి మంత్ర సాధన కూడా ఒక మహా ఆయుధం అనే చెప్పుకోవచ్చు, మహా ఉపాధి అనే చెప్పుకోవచ్చు. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని సుఖములతో, భోగములతో, ఐశ్వర్యయుక్తమైన, శాంతియుక్తమైన, ఆనందయుతమైన జీవితమును కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం ఒక బాధ్యతగా తలనెత్తుకుంటారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.